మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా కర్నూలు హైదరాబాద్ చెన్నై బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్ మా అడ్రస్ డోర్ నంబర్ నైన్ బై త్రీ నైన్ సెవెన్ ఈశ్వర గ్యాస్ ఏజెన్సీ పక్కన హోమ్ పొద్దుటూరు కడప జిల్లా మా ఫోన్ నంబర్ ఎయిట్ ఫైవ్ వన్ డబల్ నైన్ జీరో వన్ ఫోర్ ఫైవ్ నైన్ శంషీరుద్దీన్ షేరు అని పిలుస్తారు పొద్దుటూరులో మొట్టమొదటిసారిగా హైదరాబాద్ డిషెస్ తో ఓల్డ్ సిటీ పేరుతో మనం ఒక పెద్ద రెస్టారెంట్ లాంచ్ చేసాము ప్లస్ మరియు పొద్దుటూరులో ఇంతవరకు ఎన్నప్పుడు ఎల్లప్పుడు లేనటువంటి నహారి అనే పాయ అనే కొత్త ఐటమ్ తీసుకుని వచ్చినాము అది మీరు పొద్దున ఐదున్నర గంటల నుంచి మీకు అందుబాటులోకి వస్తుంది నమస్తే అన్న మన పొద్దుటూరు పీపుల్స్ కు ఒక శుభవార్త చెప్తున్నాము కడప జిల్లాలో ఎవరు డేర్ లేని డేర్ చేయకుండా డేర్ చేయని మనిషి ఈయననే ఇది న్యారీ కుల్చా అనేది పొద్దుటూరుకు పరిచయం చేయాలంటే ఎంతో తల కింద పెట్టి కాళ్ళు పైన పెట్టుకుంటే కష్టం ఉంది దాని మనుఫాక్చరే ఫ్యాక్టరీ అది బట్టి అనేది ఎంతో మూడు రోజులు కష్టపడి చేపించిన బట్టి ఆ రోటీ మన పొద్దుటూరు వాళ్ళకు మా పొద్దుటూరు ప్రజలకు పరిచయం చేపియాలని పట్టుదలతో తెచ్చాడు కడప జిల్లాలో లేదు సార్ ఇది పాయా రోటి అనేది అది మన పొద్దుటూరు వాళ్ళకు పెట్టాలా వాళ్ళకు అలవాటు చేయాలా వాళ్ళకు చూపించాలా అన్న పట్టుదలతో ప్రయత్నం చేసి ఈ హోటల్ అనేది స్థాపించారు ప్లస్ దాని పట్ల పైన ఐస్ క్రీమ్ పార్లర్ ఉంది ప్రజలు ఎక్కడ పోయినా సిక్స్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ ఐస్ క్రీమ్ బిల్ అవుతుంది కానీ కపిల్స్ ఇద్దరు పిల్లలు పోతే వన్ ఫిఫ్టీ నుంచి టూ ఫిఫ్టీ వరకు సింపుల్ ప్రైజ్ లో వన్ హండ్రెడ్ ట్వంటీ వెరైటీస్ ఇక్కడే తయారైనట్టు ఆ మిషనరీస్ ఆ సదుపాయం కూడా మన ఐస్ క్రీమ్ పార్లర్ చేసినారని అదొకటి బిర్యానీ ఎవరో మన తెలుగు సీఎం ఏ ఒక డైలాగ్ చెప్పారు ఆంధ్రా బిర్యానీ మన ఆంధ్ర బిర్యానీ గోంగూర లాంటి ఉంటుంది అంత టేస్ట్ ఉండదు ఒకసారి తెలంగాణ బిర్యానీ తిని మాట్లాడండి అన్నారు ఒక్కసారి మా పొద్దుటూరుకి వచ్చి మా ఓల్డ్ సిటీ హోటల్లో బిర్యానీ తినమని అన్నారు బిర్యానీ పార్సల్ ఇచ్చిన కవర్లలో ఇస్తాను సిల్వర్ లో ఇస్తా అన్నారు కానీ మా పార్సల్ బాక్స్ తీస్తే పది మంది చూడాలి ఆ బాక్స్ ఒక వెరైటీ అనేది ఒక కొత్త అనేది మేము పొద్దుటూరులో పరిచయం చేస్తున్నాం మన పొద్దుటూరు పేరు రావాలా ఆ క్వాలిటీ ఆ ప్యాకింగ్ బాక్సులు అన్ని వెరైటీగా తెచ్చాము ఈ రోజు బిజీ ఉన్నాం కాబట్టి తీసుకురాలేదు రేపు నుంచి రన్నింగ్ అవుట్ సైడ్ చేస్తాం మాస్టర్ మెయిన్ మా కుక్ మాస్టర్ మా చెఫ్ ఆయన ఏది క్వాలిటీ లేకుండా ఒక్కోడు క్వాలిటీ ఉండాలా ఆ దాని క్వాలిటీ తగ్గట్టే ఆయన వంట చేస్తాడు షేర్ అని ఆయనకు ధైర్యం ఇచ్చాడు ఏం కావాలంటే తీసుకో ఆ విధంగా నేను ఇస్తాను మీకు సరుకు అదే ధైర్యంతో ఆయన కూడా చెప్పు కూడా చేస్తున్నాడు హైదరాబాద్ నుంచి ఇక్కడ స్టే ఉండి చేయాలంటే ఆయన వీలు కాదు ఆయన శరీర ప్రేమతో శరీర ప్రేమతో మూడు నెలలు నాలుగు నెలలు ఉండి ఈ హోటల్ కు డెవలప్ చేసి ఆయన అసిస్టెంట్ కు పెట్టి చేయాలనే ధైర్యంతో ఆయన వచ్చి నిలబడినాడు ఆయన టీమ్ తో వీటంటే పొదుటూరులో ఒక సేమ్యాలు ఒక పాయసము ఒక కేకు ఒక పాలకోవా ఒక తంగడపల్లి మైసూర్ పాకే తెలుసు పొద్దుటూరు ప్రజలకు అన్న ఏం చెప్పాలంటే పొద్దుటూరులో హైదరాబాద్ స్వీట్స్ వెరైటీస్ మనం పొద్దుటూరులో పొద్దుటూరు ప్రజలకు అందుబాటులో చేయాలి సింపుల్ ప్రైస్ లో ఈచ్ నైంటీ రూపీస్ వన్ ట్వంటీ రూపీస్ తో వన్ హండ్రెడ్ ట్వంటీ వెరైటీస్ తెచ్చారు హలీ ఒకటి ఉల్కా మీఠా గాజర్గా హల్వా కుర్బానీ మీఠా లబడి ఇవన్నీ వన్ ట్వంటీ వెరైటీస్ ఉన్నాయండి మన దగ్గర ఎవరైనా వచ్చి ఆర్డర్ తీసుకోవచ్చు ఒకసారి వచ్చి టేస్ట్ చూడొచ్చు అడ్రస్ వచ్చేసి సార్ పొద్దుటూర్ టౌన్ లో రాజీవ్ సర్కిలు ఎంఆర్ఓ ఆఫీసు ఈ ఫైర్ ఆఫీస్ ఎదురుగా ఆపోజిట్ లో ఓల్డ్ సిటీ అనే హోటల్ గ్రాండ్ హోటల్ ఇక్కడ స్థాపించబడింది వచ్చి మీరు హాస్పిట నుంచి చూసి చెప్పగలరు మన పొద్దుటూరులో మన ఓల్డ్ సిటీ హోటల్ ప్రఖ్యాత ఏమంటే ఫోర్ ఫోర్ డిషెస్ ఒకటే బిల్డింగ్ లో ఒకటి మంది ఒకటి బిర్యానీ హౌస్ ఒకటి చైనీస్ ఫుడ్ ఒకటి ఐస్ క్రీమ్ పార్లర్ ఫుడ్ కోర్ట్ ఐస్ క్రీమ్ తిన్న వాళ్ళు ఐస్ క్రీమ్ తినొచ్చు ఫుడ్ లో తిన వెజ్ లో తినాలంటే వెజ్ తినొచ్చు చికెన్ మంది తినొచ్చు మటన్ మంది తినొచ్చు చికెన్ బిర్యానీ తినొచ్చు మటన్ బిర్యానీ తినొచ్చు మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా కర్నూల్ హైదరాబాద్ చెన్నై బెంగళూరు వంటి నగరాలకు వెళ్ళకుండా ఇప్పుడు మన పొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్ మెదడు నరముల హాస్పిటల్ డాక్టర్ ఆర్ జయచంద్రారెడ్డి ఎండి పీడియాట్రిక్ డిఎం న్యూరాలజీ ఆధ్వర్యంలో అందరికీ వైద్య సేవలు అందిస్తుంది వెంకటారాధ్య న్యూరో హాస్పిటల్ మా వద్ద లభించే వైద్య సేవలు పక్షవాతం మూర్ఛ విట్స్ తలనొప్పి మెడనొప్పి మూతి వంకర వణుకు కంపవాతము మతిమరుపు నరాల బలహీనత తిమ్మిర్లు మంటలు నడుము నొప్పి కళ్ళు తిరగడం కండరంల జబ్బులు తూలినట్లు నడవడం వంటి వాటికి వైద్య సేవలు అందించబడును సంబంధించిన కంప్యూటర్ కరెంటు పరీక్ష కంటి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్ష ఫిజియోథెరపీ వైద్య సదుపాయం చెవి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్షలు ప్రత్యేకంగా చేయబడును పక్షవాతం వచ్చిన నాలుగు గంటల ముప్పై నిమిషాలలో రక్తం గడ్డం తరుగుటకు ప్రత్యేక సూది మందు లైసెన్స్ నిత్యం అందుబాటులో ఉండట మా హాస్పిటల్ ప్రత్యేకత చిన్నపిల్లల ఎదుగుదల లోపం జన్యు సంబంధిత వ్యాధులు మూర్ఛ వ్యాధులకు ప్రత్యేకంగా చూడబడును మా అడ్రస్ డోర్ నంబర్ నైన్ బై త్రీ నైన్ సెవెన్ ఈశ్వర గ్యాస్ ఏజెన్సీ పక్కన హోం పొద్దుటూరు కడప జిల్లా మా ఫోన్ నంబర్ ఎయిట్ ఫైవ్ వన్ డబల్ నైన్ జీరో వన్ ఫోర్ ఫైవ్ నైన్